హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు వచ్చేసరికి అబ్బూరు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నామండి. మనం చూస్తున్నటువంటి మిరప తోట వచ్చేసరికి ఇప్పటికి వేసి 39 రోజులండి. ఈ తోట వేసిన 3 రోజుల తర్వాత మన భూశక్తి సేంద్రియ ఎరువును వేయడం జరిగిందండి. ఇంతవరకు ఈ తోటకి ఎటువంటి రసాయన ఎరువు వాడలేదు. మన భూశక్తి యొక్క పనితీరుని మీరు గమనించినట్లయితే ఒకసారి ఇది ఇక్కడ నుంచి ఈ చెట్టు చూడు. మన భూశక్తి యొక్క సేంద్రియ ఎరువు యొక్క పనితీరు మొదటగా వేరు వ్యవస్థ మీద పనిచేస్తుందండి. వేరు వ్యవస్థ సరిగ్గా ఉన్నట్టయితే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ సకాలంలో ఉంటాయి. వేరు వ్యవస్థ సరిగ్గా ఉంటే ఈ వైరస్ల నుండి మిగతా ఏ అన్నిటి నుంచి కాపాడుకోవచ్చు. ఒకసారి మీరు చూడండి, ఎక్కడ చేలో ఎక్కడ ఏ మొక్క ఎక్కడ తగ్గుదల లేదండి. మొత్తం ఒకే యూనిఫామ్ మోషన్లో ఉందండి. మన భూశక్తి సేంద్రియ యొక్క పనితీరు మీరు గమనించినట్లయితే ఇదిగో ఒకసారి చూపించు, కింద నుంచి పిలకలు మన భూశక్తి యొక్క పనితీరు ఎలా ఉంటుందండి. మొత్తం పిలకలు చూడండి ఒకసారి, కొమ్మలు పూత కాత అధిక పూత డ్రాపింగ్ ఉన్నదండి. ఇదిగో చూడండి, మొత్తం ఒకసారి చూపించు మొత్తం. ఇదిగో చూసినట్లయితే మీరు ఇదిగో ఈ చెట్టు కూడా చూడండి మొత్తం ఒకసారి, ఎక్కడ తగ్గుదల ఉండదండి, మొత్తం ఒకే విధంగా ఉంటుంది. మన భూశక్తి సేంద్రియ ఎరువు ఇది ఎకరానికి 5 కట్టలు వేసాడండి రైతు. వేసిన 3 రోజులకి మన భూశక్తి యొక్క భూశక్తిని వాడారండి. చూడండి ఒకసారి మీరు మొత్తం, అది ఒకసారి చేను మీద చూపించాము, మొత్తం ఒకే విధంగా ఉంటుందండి. మన భూశక్తి యొక్క పనితీరు ఏ పొలంలో అయినా ఎప్పుడైనా ఏ దశలో అయినా వేసుకోవచ్చండి. మన భూశక్తి యొక్క పనితీరు వేసిన తర్వాత వేసిన దగ్గర నుంచి చివరి దశ వరకు ఒకే వర్ణంలో కాయ బరువు కానీ కాయ సైజు కానీ అన్నిట్లో ఒకే విధంగా పనిచేస్తుందండి. చూపిస్తాము ఒకసారి చూడండి. కేవలం ఈ పొలానికి మన భూశక్తి 5 కట్టలు మాత్రమే వేయడం జరిగింది. ఎటువంటి రసాయన ఎరువు వేయలేదు. ఈ వీడియో చూసినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.